అందరికీ నమస్తే. మనం చిన్నప్పుడు చదివిన చందమామ కథల్ని మరొకసారి అందరికీ గుర్తు చేయాలని నా ఈ చిన్ని ప్రయత్నం. ఆదరిస్తారని ఆశిస్తున్నాను. చెరపకురా చెడేవు అనే చందమామ కథను ఈరోజు చెప్పుకుందాము. అమాయకుడైన తమ్ముడిని మోసం చేయాలని చూసి తాను తీసిన గోతిలో తానే ఎలా పడ్డాడో చెప్పే కథ. ఒక ఊళ్ళో ఒక పేద ముసలివాడు ఉండేవాడు. వాడికి పాపయ్య, కన్నయ్య అని ఇద్దరు కొడుకులు. వాడికి ఉన్న ఆస్తి అల్లా కొద్దిపాటి ఇళ్ల స్థలము, కొన్ని కోళ్ళు, ఒక కుక్క మాత్రమే ఉండేవి. వయసు మీద పడటంతో ఆ ముసలివాడికి ఆరోగ్యం క్షీణించసాగింది. ముసలివాడు చనిపోతూ తన కొడుకులనిద్దరినీ పిలిచి, నాయనలారా, నా అనంతరం మీరిద్దరూ తగాదాలు పడకుండా మనకున్న ఈ కొద్దిపాటి ఆస్తిని పంచుకొని సుఖంగా బతకండి, ఒకరినొకరు మోసం చేసుకోవద్దు అని హితబోధ చేశాడు. సరే నాన్న, అలాగే చేస్తాం అని కొడుకులిద్దరూ తండ్రికి మాట ఇచ్చారు. తండ్రి చనిపోయిన తరువాత వాళ్ళు తమ ఇళ్ల స్థలాన్ని చెరి సగం పంచుకొని చెరొక గుడిసె వేసుకున్నారు. పెద్దవాడైన పాపయ్యకు కోళ్ళన్నింటినీ తానే కాజేయాలన్న దుర్మార్గపు ఆలోచన కలిగింది. కుక్కను మేపడం శుద్ధదండగా, కోళ్ళైతే అవి పెట్టే గుడ్లను వాటి మాంసాన్ని కూడా అమ్ముకొని త్వరలోనే బోలెడంత డబ్బు పోగు చేసుకోవచ్చు అనే దుర్మార్గపు ఆలోచనని చేశాడు. ఈ ఆలోచనతో అతను తమ్ముడైన కన్నయ్యతో, తమ్ముడు, నాన్న మన ఇద్దరిని తగాదాలు లేకుండా ఆస్తిని సమానంగా పంచుకోమన్నాడు కదా, అందుచేత కోళ్లను నాకిచ్చి వాటికన్నా ఎన్నో రెట్లు విలువైన కుక్కను నువ్వు తీసుకో. దాని సహాయంతో నువ్వు ఎంతైనా ధనాన్ని సంపాదించుకోవచ్చు, ఏమంటావు అని అన్నాడు అన్నయ్య. అమాయకుడైన కన్నయ్య అందుకు సంతోషంతో అంగీకరించి తన వాటా కింద కుక్కను తీసుకున్నాడు. మరుసటి రోజు నుండి పాపయ్య తన కోళ్లను పెంచుతూ అవి పెట్టే గుడ్లను అమ్ముకొని సుఖంగా జీవించసాగాడు. కన్నయ్యకు మాత్రం తాను ఎలా బతకాలో అన్న సమస్య త్వరలోనే ఎదురైంది. తనకే కాక తన కుక్కకి కూడా తిండి పెట్టాల్సి వచ్చింది.
అయ్యో ఎలా అని ఆలోచిస్తూ ఒకరోజు కుక్కను తీసుకుని అతను అడవి వైపుకి వేటకు వెళ్ళాడు. కుక్క సహాయంతో అడవిలో అతను ఒక జింకను కొట్టి దాన్ని తీసుకువచ్చి పట్నంలో మంచి ధరకు అమ్మి ఆ వచ్చిన ధనంతో తనకు ఇంటిలోకి కావలసిన సరుకులన్నీ తెచ్చుకున్నాడు. ఇలా ప్రతిరోజు కన్నయ్య అడవికి వెళ్ళి తన కుక్క సహాయంతో ఏదో ఒక జంతువును వేటాడి అది తీసుకువచ్చి పట్నంలో అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతోటి సుఖంగా జీవించసాగాడు. ఇది చూసి పాపయ్యకు కన్నయ్య మీద కన్ను కుట్టసాగింది. పాపయ్యకు కన్నయ్య మీద, అతని కుక్క మీద విపరీతమైన అసూయ, పట్టరాని ద్వేషం కలిగాయి. ఎలాగైనా ఆ కుక్కను చంపేయాలని అతను నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం కన్నయ్య బయటకి వెళ్ళడం చూసి పాపయ్య గబగబా అన్నం తీసుకుని అందులో విషం కలిపి తీసుకువచ్చి కుక్కకి తినిపించాడు. ఇదేమీ తెలియని కుక్క ఆ అన్నం తినేసింది. అన్నాన్ని ఇముడ్చుకోలేక కుక్క తూలుతూ పాపయ్య ఇంటికి వెళ్ళి తిన్నదంతా వాంతి చేసేసుకుని పెద్దగా మూలుగుతూ మొరుగుతూ కన్నయ్య ఇంటికి వచ్చి పడుకొని నిద్రపోయింది. తరువాత కొద్దిసేపటికి పాపయ్య కోళ్ళు అటుగా వచ్చి కుక్క వాంతి చేసుకున్న అన్నాన్ని తినేశాయి. చీకటి పడుతూ ఉండగా పాపయ్య తన కోళ్ళన్నింటినీ గూట్లోనికి తోలేశాడు. వెళ్ళి తన ఇంటిలో పడుకొని, ఆహా, ఇక కుక్క చనిపోతుంది, రేపటి నుండి తమ్ముడు మళ్ళీ యథాస్థానానికి వస్తాడు ఈర్ష్యాద్వేషాలతో నిద్రపోయాడు. కానీ మరునాడు తెల్లవారుతుండగా పాపయ్య నిద్రలేచి కన్నయ్య కుక్క ఆ పాటికి చనిపోయి ఉంటుందనుకుంటూ ఒకసారి కన్నయ్య ఇంటికి వచ్చి చూశాడు. కానీ అప్పుడే కన్నయ్య తన కుక్కను వెంట పెట్టుకుని వేటకు బయలుదేరుతూ కనిపించాడు. నేనొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందా అనుకుంటూ, సరే కుక్క బ్రతికే ఉంది, ఇంకొకసారి ప్రయత్నిద్దాంలే అనుకుంటూ తన కోళ్లను మేతకు వదలడానికి గూటి దగ్గరికి వచ్చాడు. కానీ అప్పటికే రాత్రి తిన్న విషపు అన్నం వల్ల తన కోళ్ళన్నీ చచ్చి పడిపోయి కనిపించాయి. అయ్యో, నేనేదో తమ్ముడికి చెడు చేద్దామని చూస్తే నాకే ఇలా జరిగిందా, నేను తీసిన గోతిలో నేనే పడ్డానా అనుకుంటూ లబోదిబోమంటూ ఏడవసాగాడు పాపయ్య. ఇక రేపటి నుండి నేను ఎలా బ్రతకాలిరా దేవుడా అనుకుంటూ ఏడవసాగాడు. పక్కవాడి మీద ఈర్ష్యాద్వేషాలతో వాళ్ళకి చెడు చేయాలని చూస్తే వాళ్ళు తీసిన గోతిలో వారే పడతారు. ఇదే ఈ కథలోని నీతి. చెడపకురా చెడేవు.
మరొకసారి చక్కటి ఇంకొక చందమామ కథతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. Please do subscribe.